మామ, నీ షాప్ లో సేల్స్ మంచిగా అయితే లేవా? అయితే నీకు కరెక్ట్ వీడియోనే దొరికింది. ఎందుకంటే ఇక్కడ ఉండే సరుకు నువ్వు కళ్ళలో కూడా చూసుండవు. ఇక్కడ చూడు మామ, ఎన్ని సరుకులు ఉన్నాయి. ఈ సరుకులు పెట్టిన తర్వాత కూడా నీకు వ్యాపారం అవ్వదా? మామ, ఒకసారి నువ్వే చూడు ఇక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. స్వీట్ ఒకటే కాదు మామో, ఇక్కడ ఆట ఐటమ్స్ కూడా ఉన్నాయి మామ. ఇక్కడ చాలా సేల్స్ అయ్యేది మాత్రం ఇవే మామ. మామ, ఇక్కడ 2 రోజులకు ఒకసారి కొత్త సరుకు దిగుతుందంట మామ. ఇక్కడ చూడండి, ఇదేదో బనానా అంట. ఇంకా మన 90s favourite అయిన క్యాండీ కూడా ఉంది. ఇంకా పిల్లలకి ఎంతో ఇష్టమైన గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఇక ఇక్కడ దొరికే ప్రతి ఒక్క ఐటమ్ నంబర్ 1 క్వాలిటీలో ఉంటాయి మామ. ఇక ఇన్ని వెరైటీస్ ఎలా చూపించాలి మామ? 500కు పైగా వెరైటీస్ అంట. ఇన్ని వెరైటీ ఐటమ్స్ ఇంత తక్కువ రేట్లో నీకు ఎక్కడ దొరకవు మామ. ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో వీళ్ళు కూడా అంతే నమ్మకంతో చేస్తారు మామ. మామ, ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు? అడ్రస్ చెప్పేస్తా, వెంటనే వచ్చేయండి. ఆలూరు మెయిన్ బజార్ మల్లికార్జున మీ సేవ పక్కనే ఉంటుంది మామ మన ఎస్వి ట్రేడర్స్. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుండి ఈవినింగ్ 6 వరకు. ఇక్కడికి రాలేనని బాధపడుతున్నావా? ఏం బాధపడకు మామ, మన దగ్గర ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. నీకు ఎలాంటి భయం అవసరం లేదు మామ. వీళ్ళు వీడియో కాల్ లో మీ ముందే ప్రోడక్ట్ చూపించి బిల్ వేస్తారు. గుర్తుంది కదా మన ఎస్వి ట్రేడర్స్. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేస్తా, చూసేయండి.